యెరూషలేం వీధుల్లోనికి రెండు గాడిదలు నడుచుకుంటా వెళ్తున్నాయంట. రెండు గాడిదలు నడుచుకుంటా వెళ్తున్నటువంటి సమయంలో ఒక గాడిద ఇంకో గాడిదతో అంటా ఉందంట, ఓ గాడిద, నాకు చాలా బాధగా ఉంది, నాకు కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి, నాకు చాలా బాధగా ఉంది అని దాని బాధనంతటినీ కూడా పక్కన ఉన్నటువంటి గాడిదతో చెప్పుకుంటుందంట. ఇలా చెప్పుకుంటున్నటువంటి సమయంలో ఆ పక్కనున్న గాడిద అంటుందంట, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడుగుతుందంట. అడుగుతుంటే ఏముంది, ఏం చెప్పమంటావు, నిన్నటి రోజున ఇదే రోడ్లో నడుచుకుంటా వెళ్తున్నాను, అప్పుడు కొంతమంది తమ బట్టలు తమ మట్టలు తీసుకుని వచ్చి నా కాళ్ళ ముందు పరిచారు, కొన్ని తీసుకుని వచ్చి నా మీద కూడా వేశారు. ఇప్పుడు ఇదే రోడ్లో నేను వెళ్తున్నానా, నన్ను ఒక్కళ్ళు కూడా పట్టించుకోవట్లేదు, ఒక్కళ్ళు కూడా నన్ను లెక్కే చేయట్లేదు అని ఇంకా కన్నీళ్ళు గార్చి ఏడుస్తుందంట. ఈ లోపల ఆ పక్కనున్న గాడిద అన్నదంట, నిన్న నీ మీద బట్టలు మట్టలు వేయడానికి కారణం నీ మీద నిన్న యేసయ్య ఉన్నాడు. ఈరోజు నువ్వు వెళ్తున్నా నిన్ను ఎవడో పట్టించుకోవట్లేదు, కారణం ఏంటో తెలుసా? ఈ పూట నీ మీద యేసయ్య లేడు. యేసయ్య ఉంటే ఒక గాడిదకి కూడా ఘనత వస్తుంది. హల్లెలూయా. ఈ రోజున ఈ స్థలానికి వచ్చే వరకు నువ్వు ఎలా ఉన్నావో నాకు తెలియదు, కానీ నువ్వు వెళ్ళేటప్పుడు యేసయ్య నాతో పాటు మీరు కూడా రండని నువ్వు ఆహ్వానించగలిగితే, పిలవకుండా ఆయన ఎవరి జీవితంలోనికి రాడు, ఆయన ఆహ్వానించిన వారి జీవితాల్లోనికి వస్తాడు. ఆయనంట తలుపునొద్ద నిలబడి తడతాడంట. ఇలా తడుతున్నటువంటి సమయంలో ఎవరైనా యేసు ప్రభు స్వరం విని వారి జీవితంలోనికి ఆయన ఆహ్వానించినట్లయితే, అంటే తలుపు దగ్గర నిలబడి తడుతున్నటువంటి సమయంలో విని అయ్యా లోపలికి రండని గనక పిలిస్తే యేసు ప్రభు లోపలికి వస్తాడంట, వచ్చి వాళ్ళతో కలిసి భోజనం చేస్తాడంట. అంటే దాని అర్థం ఏంటంటే, he wanna have some fellowship with that person. దేవుడు ఎవరైతే తలుపు తడతా ఉన్నాడో వాళ్ళ తలుపు తట్టినటువంటి సమయంలో వాళ్ళు విని ఒకవేళ ఆహ్వానిస్తే వాళ్ళతో యేసు ప్రభు ఉంటాడంట. ఈ కూటంలో యేసు ప్రభు వారు నీ తలుపు దగ్గర నిలబడి తడుతున్నాడు. నీ హృదయం అనే తలుపు, నీ జీవితం అనే తలుపు దగ్గర నిలబడి తడుతున్నాడు. నేను క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాను, నేను చాలా కాలంగా బైబిల్ పట్టుకుని మందిరానికి వెళ్తున్నాను, నేను చాలా పాటలు నేర్చుకుని పాడుతున్నాను, ఇది సరిపోద్ది దేవుని బిడ్డ.
యేసు ప్రభువుని కేవలం ఏమంటే ఇక్కడికొచ్చి కలవడం మాత్రమే కాదు, యేసు ప్రభువుని నీతో కూడా తీసుకుని వెళ్ళగలగాలి. You have to be clothed with Jesus. నువ్వు క్రీస్తుని ధరించుకున్న వ్యక్తిగా మారాలి. ఎలాగా? క్రీస్తుని ధరించుకున్న వ్యక్తిగా మార్పు చెందగలగాలి.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.